ఇరాన్ ఎంబసీ నుంచి భారత్కు ఒక రిక్వెస్ట్, ఈ యుద్ధాన్ని ఆపండి, మీరు కలగజేసుకోండి, ఏదో ఒక రకంగా మిడిల్ ఈస్టులో ఉండే క్రైసస్ను మీరే ఆపగలరు. సో ఇలా మామూలుగా అడుగుతూనే ఉంటారు కదండి. యుక్రెయిన్ వాళ్ళు అడిగారు, రష్యా వాళ్ళు అడిగారు, ఇవాళ ఈరాన్ వాళ్ళు కూడా అడుగుతున్నారు. అంటే వీళ్ళ యాంగిల్ టోటల్గా వేరు. పోయిన వీడియోలో మాట్లాడాను, ఈరాన్ వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, మేము చెయ్యాల్సిన యుద్ధము మేము చేస్తున్నామండి, కానీ రేపు మిడిల్ ఈస్టులో ఒక పెద్ద యుద్ధము వచ్చింది అనుకోండి, ఫస్ట్ చైనా, తరువాత భారత్. అంటే ఇవాళ భారత్ పూర్తిగా మిడిల్ ఈస్ట్ మీదే ఆధారపడి ఉందా అంటే అలా లేదు. మనము రష్యా మీదే ఆధారపడుతున్నాం, మన ఆయిల్స్ రష్యా నుంచే ఎక్కువ వస్తున్నాయి. రేపు 100% మనము రష్యా నుంచే ఆయిల్స్ తెప్పించుకునే పరిస్థితి వస్తే ఖచ్చితంగా రష్యా వాళ్ళు కూడా ధరలు పెంచుతారు కదండి. లాస్ట్ మంత్ చూడండి, crude oil price per barrel 70 USD, 70 American dollars. ఇవాళ మీరు ఒకసారి చెక్ చేయండి, 76 USD per barrel అని చెప్పి అమ్ముతున్నారు. ప్రపంచ స్థాయిలో ఇదే ధర. సో ఇంకొక 10 రోజులైతే ఇది 80 అవ్వచ్చు, 85 USD per barrel అవ్వచ్చు. ఈ పరిస్థితిలో మీకు ఒక మేజర్ క్రైసిస్ అండి. సో ఇది వీళ్ళు ఎలా చెప్తున్నారు అంటే, భారత్ ఇవాళ ఇజ్రాయెల్ని ఆపకపోతే, ఈరాన్ని ఆపకపోతే మనమే చాలా పెద్ద ఇబ్బందుల్లో పడిపోతాము. అలాంటప్పుడు ఇండియా ఒక పివోటల్ రోల్ ప్లే చెయ్యాలి. అంటే మీరు అమెరికాను చూసారు అనుకోండి, పోయిన వీడియోలో మాట్లాడిందే, వాడికి యుద్ధము కావాలండి. ఈ యుద్ధము ద్వారా వాడు ఏమైతే అనుకుంటున్నాడో రష్యా, చైనా, భారత్ వీళ్లను టోటల్గా వాడు నష్టాల పాలు చేస్తాడు. అంటే అమెరికాదే నంబర్ 1 పొజిషన్ కాబట్టి యుద్ధాన్ని వాడు ఆపనివ్వడు. కానీ ఇప్పుడు చైనా ఎస్కేప్ అవ్వాలి, భారత్ ఎస్కేప్ అవ్వాలనుకోండి, మనము ఏదో ఒక కౌంటర్ మెషర్ ఆలోచించాలి కదా. పూర్తిగా రష్యా మీద అన్నాము అనుకోండి, రష్యా వాళ్ళు ధరలు పెంచుతారు కదా. అంటే ఏంటి, వాళ్ళకి కూడా అడ్వాంటేజ్. ఈ యుద్ధం ఎలా అయిపోయింది, ఒకవైపు అమెరికాకు అడ్వాంటేజ్, ఇంకొక వైపు రష్యాకి కూడా. కాబట్టి రష్యా కూడా యుద్ధములో పాలు పంచుకోవచ్చు. మరి ఇక్కడంతా కూడా మీరు ఇరాక్ వద్ద, సౌదీ అరేబియా వద్ద ఆయిల్స్ కొనలేరు కదా, మా వద్దే కొనండి, మేము ఏదో కొంత తగ్గిస్తాం. ఏంటి 60 USD per barrel, ఇవాళ వాళ్ళు 70 అన్నా కూడా చచ్చినట్టు చైనా వాళ్ళు కొనాలి, మనము కూడా కొనాలి. అలాంటి ఒక పరిస్థితి వీళ్ళు క్రియేట్ చేశారు. కానీ ఇజ్రాయెల్ వాళ్ళ గేమ్ ప్లాన్ చూసారు అనుకోండి, ఈ యుద్ధము కొనసాగాలి అంటే లెబనాన్లోకి వెళ్ళాలి. ఎందుకు? గాజా అయిపోయింది, గాజా స్ట్రిప్ అయిపోయింది, పక్కనే ఉండే లెబనాన్. కాబట్టి చూడండి, అగోజ్ యూనిట్ అని అంటారు. అంటే ఇది వినడానికే చాలా బాధాకరమైన ఒక విషయము. ఈ అగోజ్ యూనిట్కి సంబంధించిన మీకు ఆ ఇజ్రాయెల్ కమాండోస్ అండి, వీళ్ళే మామూలు సైనికులు కాదు, స్పెషల్ ట్రైనింగ్ తీసుకున్న కమాండోస్. వీళ్లను ఇవాళ వీళ్ళు ఏం చేశారు, సౌత్ లెబనాన్లోకి వెళ్ళండి, ఒక 10 ట్యాంకులు ఇచ్చారు. ఇచ్చి ఇజ్రాయెల్ వాళ్ళు ఏమన్నారు, మీరు వెళ్ళండి అంటే మీకు కెప్టెన్ ఇటాన్ ఆస్టర్న్ అంటారు. 22 ఏళ్ల యువకుడండి, ఇతను చెప్తున్నాడు, ఒక మెసేజ్ పెట్టాడు, నేను ఇజ్రాయెల్ తరఫు నుంచి లెబనాన్లోకి వెళ్ళబోతున్నాను, నా దేశం యొక్క భవిష్యత్తు కోసము మేము ఇంత రిస్క్ తీసుకుంటున్నాము, ఖచ్చితంగా మేము విజయం సాధిస్తాము, లెబనాన్లో వీళ్ళు చెప్పిన ప్రాంతాలను మేము ఆక్రమిస్తాము, ఇదైతే జరుగుతుంది అని చెప్పి ఇతను సౌత్ లెబనాన్లోకి వెళ్ళాడు. వెళ్ళడమే వీళ్ళ మీద తీవ్ర స్థాయిలో దాడులు, హిజ్బుల్లా వాళ్ళు చేసిన దాడుల్లో అక్కడికక్కడ ఇతని టీం మెంబర్స్ అందరూ కూడా, ఈ కమాండోస్ అందరూ కూడా మీకు అక్కడ మరణించారు. 22 ఏళ్ల యువకుడు మీకు యుద్ధానికి వెళ్ళి మరణించాడు అంటే అతని కుటుంబం పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి. సో యావత్ ఇజ్రాయెల్ ఇవాళ బెంజమిన్ నెతన్యాహు సరిపోదు, నువ్వు చాలా పెద్ద యుద్ధము చేస్తున్నావు అంటున్నావు, మరి మా సైనికులు మా కమాండోలు ఇలా మరణించారంటే మా పిల్లలు ఇలా చనిపోయారు కదా, నువ్వు జవాబు చెప్తావా అని చెప్పి ఇజ్రాయెల్ ప్రజలు అడుగుతున్నారు. ఇది ఏమిటి? బలిదానం అండి. ఈ బలిదానం ఎలా ఉంటుంది అంటే చూడండి, హమాసు వాళ్ళు ఇజ్రాయెల్లో దాడులు చేస్తారు అని అన్నప్పుడు మీకు మోసాద్కి తెలుసు, 4-5 సార్లు మాట్లాడాను. ఎందుకు బలిదానం? 1300 మంది చనిపోతే ఇజ్రాయెల్ వెళ్ళి గాజా అనబడే భూభాగాన్ని వీళ్ళు స్వాధీనము చేసుకోవచ్చు. ఇదే ప్లానింగే ఇవాళ కూడా. అంటే నజరుల్లాను వీళ్ళు అసాసినేట్ చేస్తున్నప్పుడు చుట్టుపక్కల ఉండే అపార్ట్మెంట్స్కి ఏమీ కాలేదండి. ఈ 6 కాంప్లెక్స్ బిల్డింగ్స్ ఇవి మాత్రమే ధ్వంసమయ్యాయి. కాబట్టి బెంజమిన్ నెతన్యాహు యునైటెడ్ నేషన్స్ వేదికలో ఏం చెప్పారు? మేము సివిలియన్స్ మీద ఎటువంటి దాడులు చెయ్యలేదు, తీవ్రవాదుల మీదే మా పోరాటము అని ఆయన చెప్పారు. కానీ ఇవాళ లెబనాన్లో ఒక నగరాన్ని మీరు ఆక్రమించుకోవాలి అనుకోండి, ఏ పద్ధతిలో చేస్తారు? ఇలా మీ సైనికులను పంపిస్తూ పోతూ ఉంటే వీళ్ళందరూ కూడా చచ్చిపోతారు. కాబట్టి బెంజమిన్ నెతన్యాహుకు ప్లాన్ ఏంటి? ఈ నగరాల్లోకి వెళ్ళాలి. ఇప్పుడు మీరు రష్యా యుక్రెయిన్ యుద్ధము అన్నారనుకోండి, పెద్ద పెద్ద కొండలు, ఎడారి ప్రాంతాలు, మీకు అలాగే పొలాలు, ఇక్కడ యుద్ధం అండి. కాబట్టి అది వేరు, కనిపిస్తారు. అటు యుక్రెయిన్ సైనికులు, ఇటు రష్యా సైనికులు, అటు యుక్రెయిన్ ట్యాంకులు, ఇటు రష్యా ట్యాంకులు, డ్రోన్లు అన్నీ క్లియర్గా కనిపిస్తాయి. కానీ ఇక్కడ ఏమైంది? లెబనాన్లోకి వెళ్ళాలంటే నగరాల్లోకి వెళ్ళాలి. సో నగరాల్లోకి వెళ్ళాలనుకోండి, ఇజ్రాయెల్కి తెలిసిన బెస్ట్ మెథడ్ ఏంటి? పెద్ద పెద్ద బాంబులను తీసుకు వెళ్ళి ఈ నగరాల మీద వేస్తారు. బిల్డింగ్లు అన్నీ కూడా కుప్ప కూలిపోతాయి. అప్పుడు ఇజ్రాయెల్ సైనికులు ట్యాంకులు వేసుకొని లోపలికి వెళ్ళగలరు. కానీ ఇక్కడ రూల్ ఏంటి?
సివిలియన్స్కి ఏం కాకూడదు. ఇది ఇజ్రాయెల్ ఒప్పుకోదు కదా. ఇది యుద్ధం అండి, ఎంతమంది పౌరులు చనిపోయారో మేమెందుకు క్యాల్కులేట్ చేస్తాము, మాకు ఆ భూములు కావాలి కాబట్టి దాడులు చేస్తాము అంటారు. లెబనాన్లో ఇది కుదరదు కదా, కాబట్టి 8 మంది కమాండోస్ని వీళ్ళు బలిదానం తీసుకున్నారు. సో 8 మంది మా వాళ్ళు చనిపోయారు, హిజ్బుల్లా వాళ్ళు పొట్టన పెట్టుకున్నారు, ఇక మీదట మేము ఆగము, లెబనాన్పై హిజ్బుల్లాపై మా పోరాటము కొనసాగుతుందని చెప్పి పెద్ద పెద్ద యుద్ధ విమానాలు, పెద్ద పెద్ద బాంబులు వేసుకొని నేరుగా ఈ బిల్డింగ్స్ని అంతా కూడా వీళ్ళు కూల్చేస్తారు. నేను చెప్తున్నది వీడియో జరుగుతున్న ఈ వీడియో రికార్డింగ్ టైంలోనే అక్కడ జరగచ్చు, రేపు వార్తలు వస్తాయి చూడండి. అంటే మీకు మనిషి ప్రాణానికి ఎటువంటి విలువ లేదు అనేది ఇక్కడ క్లియర్ కట్గా తెలుస్తుందండి. వీళ్ళు వెళుతున్నప్పుడే అందరికీ తెలుసు వీళ్ళు తిరిగి రారు. కానీ ఆ కమాండో ఏం చెప్తున్నాడు, నా దేశము కోసరము, నా భవిష్యత్తు కోసరము నేను ఇలాంటి ఒక యుద్ధము చేస్తాను అని. కానీ ఇక్కడ మీరు చూడాల్సింది ఫ్రెండ్స్, ఇరాన్ యొక్క సుప్రీం లీడర్ ఖమానీ, అలాగే ఇజ్రాయెల్ యొక్క ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు, వీళ్ళ పవర్ ప్లేలో వీళ్లకు కావలసిన రియల్ ఎస్టేట్ వ్యాపారము, దానికోసరము ప్రజల ప్రాణాలు, ఈ సైనికుల ప్రాణాలను ఇలా పొట్టన పెట్టుకోవడము ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు ఇజ్రాయెల్ పనిగట్టుకొని లెబనాన్లోకి వెళ్లాల్సిన అవసరం ఏమిటి అంటే, లేదు మేము వెళ్ళే తీరతాము అని అంటారు. మరి బెంజమిన్ నెతన్యాహు గారు యూనిఫామ్లు తుపాకులు పట్టుకొని వెళ్ళొచ్చు కదండి. ఖమేనీ ఏమయ్యాడు? 4 రోజుల నుంచి ఎక్కడ ఉన్నాడో ఎవరికీ తెలియదు. మరి అతను వచ్చి యుద్ధము చేయొచ్చు కదా. వీళ్ళు ఎవరూ చేయరండి. ఈ మహానాయకులంతా బంకర్లో దాక్కొని మీరు యుద్ధాలు చెయ్యండి చెయ్యండి అంటే అమాయకపు సైనికులు, ఈ కమాండోలు ఇలా ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉంటే ఎంత బాధగా ఉంటుంది. ఇలాంటి యుద్ధాలు అవసరమా, ఆపండి అని భారత్ ఎంత మొత్తుకున్నా కూడా మీరు ముందుకు రండి, లేకపోతే మీ దేశమే అంటే మీరు ఆర్థికంగా మీ జీడిపి కుప్ప కూలిపోతుంది కదా, ఆపండి అని చెప్పి ఇవాళ ఇరాన్ వాళ్ళు భారత్ సహాయం అడుగుతున్నారు. కానీ అమెరికా వాడి ఆలోచన ఏంటి? భారత్ మీకు పూర్తిగా నాశనమైపోవాలి, చైనా వాడు కూడా చాలా పెద్దగా నష్టపోవాలి, రష్యా వాళ్ళైతే యుద్ధంలోకి రావాలి. ఇలాగ కవ్వించి కవ్వించి ఇది ఒక మహాసంగ్రామానికి వీళ్ళందరూ కూడా ఒక మంచి బాట వేస్తున్నారు. మరి దీని నుంచి తప్పించుకోవాలి అంటే ఇప్పుడు నాలాంటి వాడిని అడిగారు అనుకోండి, రష్యా, చైనా, భారత్ కలిసిపోయి అమెరికా మీద యుద్ధము ప్రకటిస్తే అప్పుడే ఈ ప్రపంచంలో శాంతి అనేది నెలకొంటుందండి. లేకపోతే ఈ యుద్ధము, ఈ ప్రాణ నష్టము, అమాయకపు జనాలు ఇలా ప్రతిరోజు ప్రాణాలు పోగొట్టుకుంటూనే ఉంటారు. మరి అమెరికా వాడి ఇంత పెద్ద కుట్రను మనం ఎలా చూడాలి? చైనా వాళ్ళు ఏం చేస్తారు, భారత్ ఏం చేస్తుంది, రష్యా వాళ్ళు ఏం చేయబోతున్నారు? ఒక్కసారి మీరు ఆలోచించండి. నేనైతే వీళ్ళు ముగ్గురు కలిసి అమెరికాను కొడితేనే దీనికి సొల్యూషన్ అని చెప్పి నేను భావిస్తున్నాను. మరి నా అభిప్రాయాలతో మీరు కూడా ఏకీభవిస్తున్నారా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.